ఇవాళ ఇంకొక 70 రోజుల్లో భారతదేశానికి సంబంధించినటువంటి సాధారణ ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. మరి 2014 నుంచి 2024 వరకు అంటే 10 సంవత్సరాలుగా భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ లేదా narendra modi నాయకత్వంలో ప్రజలకు జరిగినటువంటి ఎన్నో ఇబ్బందులను మనం ఇవాళ ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే విద్యార్థి దశ నుంచి విద్యార్థుల సమస్యలపై పోరాడి, యువజన కాంగ్రెస్లో యువకులకు సంబంధించినటువంటి సమస్యలపై పోరాడి, ఒక ఎమ్మెల్యేగా కల్వకుర్తి ప్రజలే కాదు రైతుల కష్టాలను కూడా ఎన్నోసార్లు దగ్గరుండి చూసినటువంటి వ్యక్తిగా ఇవాళ దేశ రాజధానిలో పాలమూరుకి ఏం కావాలి, telangana కి ఏం కావాలని అన్నీ చూసుకునే మన పాలమూరు ముద్దుబిడ్డ వంశీచంద్ రెడ్డి గారు రేపు mahabubnagar పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడబోతా ఉన్నాడు. మరి అటువంటి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించాలంటే ఖచ్చితంగా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు ఈ 10 ఏళ్ల కాలంలో జరిగినటువంటి నష్టాన్ని తెలియజేసి అభివృద్ధిలో మనం ఎంత వెనుకబాటుతనానికి గురయ్యామో దాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా వంతున 100 మందికి చెప్పి భారతీయ జనతా పార్టీ చేసినటువంటి దురాఘాతాలను తెలుగపరిచి రేపు మన కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయించే పరిస్థితిని చేకూర్చుకోవాలి.